హాయ్ అండి అందరికీ. ఇవాళ అయితే మనము తెలంగాన స్టైల్ sarvapindiని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా సొరకాయనైతే తురుముకోవాలి. ఒక ఆనియన్ను, కొన్ని పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, దాంట్లోకి 4 తెల్లగడ్డలు, సో కరివేపాకు, ఇవన్నీ తరిగి పక్కన పెట్టుకున్న తర్వాత అల్లము, పచ్చిమిర్చి, తెల్లపాయలనైతే మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకొని కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జల్లించిన పొడి బియ్య పిండిని తీసుకోవాలండి. నేనైతే జల్లెడ పట్టేసుకున్నాను. ఇందులోకి జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్టు వేసుకొని ఆ పిండిలోకి అండి, ఒట్టి బియ్యం పిండిలోకి, పొడి బియ్యం పిండిలోకి వేసుకొని ఇందాక మనం మిక్సీ చేసుకున్నటువంటి అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి మూడు కలిపిన పేస్ట్ను కూడా ఆ పొడి బియ్య పిండిలోకి వేసుకొని అందులోకి పచ్చి కరివేపాకు, ఇందాక కట్ చేసుకున్నటువంటి ఆనియను ప్లస్ సొరకాయ తురుము, ఇవన్నీ కూడా వేసి పిండికి ఒకసారి బాగా పట్టించాలండి. నీళ్ళు అనేటివి ఎక్కువేం పట్టవు. నేను ఇందులోకి నానబెట్టిన పెసరపప్పును కూడా వేసుకున్నాను. మీరు కావాల్సి వస్తే శనగపప్పును కూడా వేసుకోవచ్చండి. సో ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి పిండి ముద్దనైతే. సో కలుపుకున్న తర్వాత ప్యాన్ పైన కొంచెం ఆయిల్ అంటించి సో ఈ విధంగా అయితే మనము మరీ పల్చగా మరీ మందంగా లేకుండా ఈ విధంగా రొట్టెనైతే ఒత్తేసుకొని అక్కడక్కడ హోల్ పెట్టేసుకొని పెనం మీద స్టవ్ మీద పెట్టి కాల్చేసుకోవాలండి. సో వేడి వేడిగా తెలంగాన స్టైల్ sarvapindi అయితే రెడీ అవుతుంది. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.